Hi friends, welcome to Swapnaswamyvlogs. అందరు మంచిగా మేమైతే వస్తున్నాం. అందరికీ గుడ్ మార్నింగ్. సో నిన్న కామెంట్ చేసిన ప్రతి ఒక్కరు కూడా చాలా అంటే చాలా thank you. కొన్ని రిప్లై చేయలేకపోయినాం, అది ఇక అవి ఎట్లున్నాయంటే ఆ కామెంట్లను జీర్ణించుకోలేని విధంగా ఉన్నాయి. ఇక అందుకని చెప్పేసి అలా లైట్ తీసుకున్నాం. ఇక్కడ వచ్చేసి శేఖర్ ప్యాంట్లన్నీ ఖరాబ్ చేస్తూ ఉండు.
ఫ్యాన్ ఖరాబ్ చేస్తున్నా.
మరి ఏం చేస్తున్నారు?
పెద్ద పొడుగునే అని తక్కువ చిన్న కుట్టుకుంటున్నా, కాళ్ళు కట్ చేసి
అయితే మాకు ఏమవుతుంది అంటే ఆల్టరేషన్ మా హైట్ తక్కువ కాబట్టి వచ్చే ప్యాంట్లన్నీ సాయంకాయ మా మాకు హైట్ సరిపోవు కాబట్టి ఎక్కువవుతాయి కాబట్టి వాటిని ఒక అర్ధ ఫీట్ అర్ధ ఫీట్ కట్ చేయాల్సి వస్తుంది.
బరాబర్ వస్తాయి, కానీ మాకు హైట్ ఎక్కువ అవుతుంది, లెంత్ ఎక్కువ అవుతుంది. ఎంత అంటే ఎంత, ఓ రెండు మూడు మీటర్లు, చీ దాని ఇంచులు, రెండు మూడు ఇంచులు
ఒక రెండు మూడు ఇంచులు కట్ చేయాల్సి వస్తుంది. ఆ కట్ చేసే బదులు ఇది ఇందా ఇంతసేపు తిడతా తిడితే ఉంటే ఇప్పుడు దీనికి తగ్గట్టు కలర్ వేసిండు.
మ్యాచింగ్.
ఇంతకుముందు అన్నిటికీ అన్నిటికీ వైట్ కలర్ వేసిండు.
దారంగడలో నేనేం చేయలేము, ఉన్న దారంగడలో వాడుతున్నా.
మ మస్తుగా ఉంటాయి దారం గంటలు, ఎందుకు లేవురా?
తేలే మరి మన ఇంట్లో లేవు ఇప్పుడు.
అయినా కానీ ఈ ఇదంతా కుట్టొద్దు, దాన్ని పీకో పాలు చేయాలి దీనికి.
పికోపాల
పీకో ఉంటుంది, పీకోనేనా సప్న?
గిదా, ఇగో గిదా, ఇదేనా వదిన పీకోపాలంటే?
దాన్ని ఏమంటారు, పిక్కోనే అంటారు కదా,
జిగ్జాగ్ అంటే ఇది జిగ్జాగ్ ఉన్నది కదా, కానీ చేయలే.
జిగ్జర్. ఆ జిగ్జర్ మిషన్ కూడా ఉంది మన ఇంట్లో. మరి దాంతో కుట్టొచ్చు కదా.
ఇప్పుడు ఈ హెడ్ ఇప్పి ఆ హెడ్
అయ్యో ఇట్లుంటుంది పరిస్థితి. బయట ఇస్తే ఇరవై రూపాయలు ఒక ప్యాంటు మాది. ఎప్పుడైనా మేము బయట కొనుక్కొచ్చిన ప్యాంట్ని డైరెక్ట్ వేసుకోలేం, దాన్ని కట్ చేయించుకోవాలి. ఒక ప్యాంట్ ఇరవై రూపాయలు తీసుకుంటారు ఆల్టరేషన్ చేపిస్తే. ఇక ఇవేమో కొత్తగా వచ్చినాయి మన చేపియొద్దని చెప్పేసి అన్నింటినీ పెట్టినాము. ఇరవై ప్యాంట్ల దాకా ఉంటాయి, అటు ఒక పది ఇటు ఒక పది. ఇక అవన్నీ అట్లనే ఉన్నాయి. పొట్టు పొట్టు ఖరాబ్ చేసేస్తుండు పొంతి. ఇక ఇక అదే ఖరాబ్ చేస్తున్నారు పోయి నువ్వు.
ఖరాబ్ చేసేలా కుట్టుకుంటున్నా దుడ్డు
ఇక శిరీషనేమో నెత్తికి చేతి పెట్టుకుంది, నేను ఎప్పుడు పోతా మా అమ్మ మా ఇంటికా అని చెప్పేసి ఎదురు చూస్తుంది. సో వాళ్ళ ఇంటికి పోతుంది ఈరోజు శిరీష. ఇక ఈమెనేమో నా అన్ని తిరిగి వచ్చినా ఇంకా నాకేం పని లేదు అన్నట్టు ఈముంది.
నేను కూడా పోతా.
ఇంకెడుగుతుంది వెడుగుతుంది. మొన్న పోయి వచ్చినావుగా, మొన్న వారం కూడా కాలే పోయొచ్చి.
మా అమ్మ నేను పోతా మళ్ళా.
ఇక తిరుగురు, ఇక ఏం పని లేదు, ఇక తిరుగుతూనే ఉంటారు. పో సరే పో, సపరేట్ పో, ఎట్లా అన్నా నువ్వు, నాకేం తెలుసు, నీ ఇష్టం.
ఎట్లా బస్సు
అరే
ఈడెక్తాడ దిగుతా, ఆడెక్తే దిగుతా.
బస్సులు అంత ఖాళీ లేవు కదా ఇప్పుడు, ఫుల్ ఫుల్ రష్ అయిపోయినాయి. అయినా కానీ ఆధార్ కార్డు తీసుకుపోవాలి.
ఉంది కానీ అది నాది అన్నీ ఉన్నాయి.
ఉందా? పని చేస్తుంది ఆధార్ కార్డు?
ఎందుకు పని చేయ
నువ్వు పోగలుగుతావు కానీ బుడ్డని మరి
బుడ్డని నేను ఎత్తుకోవతా సంటి తల్లిని. ఆయనకి టికెట్ ఉండదు, ఏముండదు.
మరి నాని పాపకి.
నాన్నగారిని వచ్చినాకనే తోలుకోవతా.
సో టిఫిన్ అయితే అయిపోయింది. ఇక వడ్లు నేర్పేసి వచ్చినాం కదా, అది నింపేసి వచ్చినాం కదా, అవి పట్టియాలట. పట్టిద్దామంటే మన ఏమైందంటే ఆడ మిల్లు ఖరాబ్ అయిందట, రైస్ మిల్ ఖరాబ్ అయిందట. ఆ రైస్ మిల్ కోసం చాలామంది వెయిట్ చేస్తున్నారట. ఇప్పుడు తీసుకుపోయాడు పెట్టేవాళ్ళు, అవి తీసుకొచ్చి ఇంత వేసుకుని బెస్ట్ అనిపిస్తుంది. ఓ పది పదిహేను రోజుల తర్వాత మళ్ళీ పట్టిద్దాం. ఈ అమావాస్య లోపల పట్టిస్తేనే అవి పురుగు పట్టకుండా నూకలు కాకుండా ఉంటాయట. కానీ అమావాస్య వెళ్ళిపోయింది, అంత అయిపోయింది.
ఇప్పుడు మళ్ళీ వస్తుంది అమ్మ.
మళ్ళీ అమావాస్య ఏమో ఇక అది ఏదో కార్తీ అట, ఇక తీసుకొచ్చి అప్పుడే ఇంట్లో వేసుకుందాం. ఇక ఈరోజు అయితే శిరీష వాళ్ళు వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి పోతురు. జస్ట్ లుక్ అంటే అట్లా చూసి ఇట్లా రానీకి స్టార్ట్ చేద్దాం. ఇక
చా ఇంకా ఇంకెందుకు సన్నగా నరుకుతున్నావు, చాలదా?
సరిపోతుందా?
గవే అవి ఒక రోజుకి అయిపోతాయి మాకు.
మరి సరిపోతాయి అంటే మరి
అది సన్నగా ఎందుకు నరుకుతున్నావు, దొడ్డుగా అట్లనే ఉండంతి పడుతుంది.
పొయ్యిలో పట్టాలి.
దాన్ని కొట్టే బదులు వేరే దాన్ని కొట్టొచ్చుగా. సన్న కట్టలు వేసి పెద్ద కట్టేసి అంటుకోదా?
పగబట్టినది
దాన్ని వదిలే తీరాదు మరి, వేరే దాన్ని నరకొచ్చుగా. పగబట్టి కొట్టినట్టుంది దాన్ని.
చాలా
ఇంకా అవి ఏం సరిపోతాయి బావా?
రెండు రోజులకు వస్తాయి. రోజు నాకు ఎక్సర్సైజ్ అవుతుంది, నేను రోజు నడుస్తాను. ఒకటేసారి పానం అలసి కొట్టుకోదు.
సరే తిద్దాం మరి.
రెండు టిగ్గుమంటుంది వద్దు
చాలుతాయి మరి,
చాలా.
చాలుతాయి కానీ మరి నీకు చేతనైతలేదు అంటున్నావుగా. కాలు మీద వేసుకున్నావు ఆయనతో. చాలుతాయి బావ, ఏం కొట్టకు.
సో టైం వచ్చేసి పాదొక్క ఒకటవుతుంది. ఇలా నువ్వు ఉమ్మని చెప్పేసి పొద్దున చెప్తే ఇంకా మసులుతారు ఇంట్లోనే. ఏడూరు
బయట అయిపోయింది బావ.
అయిపోయిందారా? రెడీయా? పోతురా? అయ్యో ఏంటిరా?
అలా మమ్మీ స్వెటరు అది పండు పెట్టుకోమని చెప్పిన.
జామ పండ్లు మళ్ళీ ఉంటే వేస్ట్ అవుతాయి.
జాంపాలు ఉన్నాయి, మళ్ళీ అవి ఏమంటారు సప్పట ఉన్నాయి.
సపోటా ఉన్నాయి, కవర్లు వేసుకోపోరా, కవర్లు వేసుకోపో.
మనం అన్నీ ఏం తినాము, ఇంత పెద్ద అవి తీసుకురా.
మనం తినము అనవసరంగా, ఇక్కడ అనవసరంగా అవి చెత్తలో పడేస్తాం.
ఏ తింటాం అట్లా అన్నది
ఏం తింటారా ఇక్కడ తింటారు? పోనాడు తీసుకోపో.
పో
సరే బావ, ఉంది లోపల.
అక్కడ పోయింది
లోపల ఉంది.
సప్న
టైము ఎంతో అనుకుంటాం కానీ ఆహా ఇంటికాడ టైం తెలియదు ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఇంటికాడ ఉంటే తెలుస్తుందా టైము? అదే మరి
ఎందుకు అంటే ఇప్పుడు ట్వెల్వ్ థర్టీ అవుతుంది, మనం టిఫిన్ చేసినాం అంతే. ఏం చేసినావు? ఏం చేయలే. నేనైతే ప్యాంట్లు కుట్టినా, నువ్వు కట్ట నరికి నువ్వు అంతే. కానీ ఇంటికాడ ఉంటే అసలు టైమే గడవదు, సారీ టైము ఏర్పడదు.
టైమే కాదు కాదు, టైం ఉండదు, ఏర్పడదు, మొత్తం అయిపోతూ ఉంటుంది. ఎంత లేదో నేనే తెచ్చిన ఇప్పటిదాకానే.
ఎవరు తెచ్చిరా నువ్వు? ఎప్పుడు లాతయ్య నీవి వండు కూడా సూపర్ ఉంటుంది. ఇప్పుడు ఇప్పుడు ఉండాలి.
అదే దాన్ని జ్యూస్ దాన్ని జ్యూస్ తాగాలట, కొలెస్ట్రాల్ మొత్తం కంట్రోల్ వస్తుందట ఇది తాగితే.
కానీ మూడు కొలెస్ట్రాలా నీకు వచ్చింది ఏంది?
అదే కొలెస్ట్రాల్ ఎక్కువ ఉంది నాకు,
కొలెస్ట్రాల్ తగ్గుతుందా? మెయింటైన్ అంటే కంట్రోల్ చేస్తుందేమో.
మెయింటైన్ అవుతుందట, కంట్రోల్ కరెక్ట్ ఉంటుందట. కానీ లేతగా ఎంత మంచిగా కదా, డైరెక్ట్ జ్యూస్ చేసుకుని తాగాలి
ఎట్లా చూస్ చేస్తారు దీన్ని? దీన్న బా పొట్టునా? అది ఎట్లా ఈ పొట్ట లోపల మొత్తం కోసిన అది ఉన్నా ఇత్తులు కూడా ఉంటాయి కదా
మొత్తం. ఇప్పుడు కట్ చేయాలి, అన్ని తినాలి, ఏమవుతారా జ్యూస్ లాగా.
జ్యూస్ లాగా చక్కెర వేసుకొని తాగాలి. అయితే చేద్దాం అయితే దీని పని. కానీ లాత మస్తు ఉంటుంది, దాని కాలు కాస్తుంది.
ఒకటి ఫోర్. అవును
చెట్టు మంచిగా ఉందా?
సూపర్ సూపర్ వస్తే సూపర్ అభ్యాసం.
అయితే ఈ మధ్య ఇలాంటివి కుట్టించుకోవాలన్నా. హాఫ్ హ్యాండ్ చెప్పులు వేసుకోలే కదా, చెల్లి ఇప్పించింది కదా మొన్న, మంచిగా ఉన్నాయి.
రైట్ మంచిగా నిన్న అడిగిపోయినా అన్న మంచిగా ఉందన్న షర్టు మంచిగా ఉందన్న అన్న.
చాలామంది ఉన్నారు మొన్న వీడియోలో కూడా కామెంట్ పెట్టారు, మంచిగా ఉంది షర్ట్ మన నిజంగా.
చాలా బాగుంది, జ్యోతి వాళ్ళు ఇప్పించినది.
ఇంకో షర్ట్ కూడా ఉంది కదా హాఫ్. పప్ప కూడా హాఫేనా? పప్పకు లేదనుకుంటా.
హాఫే, ముగ్గురు కాఫే, ముగ్గురు కాఫే. ఏమే చెప్పనా పళ్ళు అవుతున్నా
కొన్ని కొన్ని వేసుకున్నా
వేసి
ఎయిరా ఇంకా చాలా
సరిపోతుంది బావా.
ఏం వేసినా
టపోటా కొన్ని, అవి కొన్ని వేసిన,
ఈడుంటే వేస్ట్ అవుతారు అనవసరంగా, తినరు.
ఆడ పిల్లలన్నా తింటారు కదా.
ఆడపిల్లలన్నా తింటారు.
ఇంకొన్ని
తెల్లగా ఉంది ఏం కాదన్న, ఓకే మనకు సరిపోతాయి అవి పట్టుకో.
సరిపోతాయా?
సరిపోతుంది.
సరేనా, మేము పోయిస్తాం బాయ్. వదినే మేము పోయిస్తాం బాయ్.
రైట్, జాగ్రత్త.
సరే బాబు, పోయేసి వస్తాం అక్క.
రమ్మన్ ఒకసారి ఫ్రీ టైం ఉన్నప్పుడు రమ్మన్ మీ అమ్మని, చాలా రోజులు అవుతుంది రాక.
సరే బావ చెప్తా.
పట్టించుకో.
ఏ కార్లో కార్లో వర్షం వస్తుంది మళ్ళా. ఏ వర్షం వస్తారు భయ్.
వాడు ఇబ్బంది అవుతుందా మళ్ళా పార్కింగ్కి?
ఎందుకు ఎటు పోతావు? ఏం కావాలి, ఇంటి కూడా మస్తు ప్లేస్ ఉంది. ఉండని రా బండి.
నువ్వు పోతావా? ఏడి పోతావా అన్నా?
ఎటైనా తిరగనికి పోతున్నా.
ఏ ఇద్దరు పనులు మళ్ళీ కారు ఎందుకు
వర్షం వస్తే ఇబ్బంది.
పట్టేదన్నా? వర్షం పడక ముందుకే మేము వెళ్ళిపోతాం. అయినా వర్షం పడదు నేను చెప్తున్నా.
వచ్చేప్పుడు వచ్చేప్పుడు
వచ్చేప్పుడా?
వచ్చేటప్పుడు జ్యోతి ఫోన్ చేస్తుంది, జ్యోతి ఫోన్ చేస్తున్నారు.
వచ్చేటప్పుడు ఏ పడదు. స్కూల్ ఏది గీత మా అత్తగారు పెట్టింది అది.
అద్దె తులం అది ఇది. వావ్ గ్రేట్ రా నువ్వు.
కానీ చేయించుకోవాలన్నా అట్నే పెట్టుకోదట, ఇది అరిగిపోతుందంట.
అవునవును చేయించుకోవాలి అది. అవునవును ఇప్పుడు ఈ సాయం అమ్మాయి చేయించేటప్పుడు చేయించేటప్పుడు
దీన్ని తీసి ఏదైనా ఒక స్టై అప్పుడు చేయించేసేయాలి, అట్నే పెట్టుకోదట.
అవును
లేదంటే మనం చేంజ్ చేయించుకున్నాం మెడల్.
అదే తులమా?
అర్ధ తులం తులం ఉండాలి మినిమం. అర్ధ తులం ఏం సరిపోతుందా మనకు? కట్ట కట్టున్నాం.
తులం కూడా ఏం సరిపోదు, తులం కూడా సరిపోదు. మంచిగా మూడు తులాలు మూడు తులాలు చైన్ వేసుకోవాలి.
ఒక హెల్మెట్ కూడా తీసుకోవాలి. హెల్మెట్
నడ్రా
వెళ్దామా? తీసుకున్నా
తీసుకున్నా.
దా సప్న బయటికి రా. తాగుతుండా? అయిపోయిందా? తాళ్ళు తాగిండా?
తాగుతున్నా.
తాగుతుండా?
మళ్ళీ ఏడుస్తుందా?
ఎడ్సలేడుగా. దా దా మళ్ళీ టైం టైం ఒకటైతుందా?
సెట్ అవుతాడు ఇక, సెట్ అవుతాడు ఇక.
సరే బాయ్, సరేనా? సరే బాయ్. సరే బాబు, పోయేసి.
బాయ్ రా, జాగ్రత్త రా.
Bye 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 Kriyansh.
bye.
Bye.
పోయింది పిన్ని పోయింది.
పోయింది.
టైం వచ్చేసి కూడా వన్ వన్ ఫార్టీ ఫైవ్ అవుతుంది. ఈరోజు ఇంకా వంట కూడా కాలేదు. పొయ్యి మీద కూర ఉంది. శిరీష ఏమో చిన్నమ్మని చూడడానికని పోయింది. ఇక అంటే నేను ఎప్పుడో ఒకసారి వెళ్తూనే ఉంటా కాబట్టి సిటీకి పోయినప్పుడల్లా మమ్మీని ఈయనకి చూపించేసి వస్తాము. ఇక మొన్ననే పోయేసి వచ్చినా కానీ నేను కూడా అసలు నాని పాపని చాలా రోజులు అవుతుంది నాని పాపని తీసుకోవాలి. ఆమె ఎప్పుడైనా రోజు అడుగుతుంది, మమ్మీ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పోదాము పోదాము అని చెప్పేసి. ఇక కానీ ఇప్పుడు ఏం పోను, మళ్ళీ సంక్రాంతి హాలిడేస్ వస్తాయి కదా, సంక్రాంతి హాలిడేస్ వచ్చినప్పుడు పోయి ఒక టూ త్రీ డేస్ ఉన్నా కానీ నిమ్మలంగా ఉండి ఉండి రావచ్చు. ఇక మా మామయ్య కూడా ఆడనే ఉంటుండు కదా. ఈ ఈ బాబుకి ఏమైందేమో తెలియదు, నిజంగా బీభత్సంగా సతాయిస్తుండు మమ్మల్ని. ఇప్పుడు పొయ్యి మీద కూర ఉంది, కూర మాడిపోయేటట్టుంది. ఈయనని కింద వేస్తేనేమో ఇక కొట్టినట్టుగానే ఏడుస్తున్నాడు. ఏమైందో ఏమో తెలియదు. ఈరోజు మార్నింగ్ హాస్పిటల్కి కూడా తీసుకుపోతే ఇక కొంచెం మొన్న నుంచి ఏమన్నా తినిపిస్తుర్రా అమ్మ అంటే ఇట్లా ఉగ్గు తినిపిస్తున్నాము అని చెప్పినాము. ఇక అంటే అంటే చాలామంది కామెంట్స్ పెట్టిర్రు అక్క అందులో పప్పులు అవన్నీ వేయొద్దు అని చెప్పేసి. మేము నాని పాపకి సేమ్ ఇదే ఏజ్లో తినిపించినాం కాబట్టి ఈయనకి కూడా స్టార్ట్ చేసినాము. కానీ ఇక మమ్మీ కూడా అన్నది ఇప్పుడే వద్దమ్మా, ఆయనకి డైజెస్ట్ కాదు, అసలుకి పాలే సరిగ్గా కక్కుతూ ఉంటాడు, ఇప్పుడే ఎందుకు వద్దు అని చెప్పిర్రు. కానీ ఏమో చెప్పలేము, సెర్లాక్ కూడా కొందరు పెట్టమని చెప్పిర్రు, కొందరు వద్దు అని చెప్పిర్రు. ఒకసారి అయితే ట్రై చేద్దామని చెప్పేసి నేను చిన్న చాయ్ గ్లాసులో చేసిన సెర్లాక్ ఉగ్గు. అది ఒక హాఫ్ స్పూను, ఒక చిన్న హాఫ్ స్పూనే ఉడికిచ్చి ఈయనకి పెట్టిన. ఆ ఉగ్గు తిన్నప్పటి నుంచి ఇంకా ఘోరంగా ఏడుస్తున్నాడు. ఈరోజు పొద్దున హాస్పిటల్కి పోతే కూడా డాక్టర్ వద్దు అని చెప్పిండు, టెన్ లెవెన్ మంత్స్లో స్టార్ట్ చేయమని చెప్పిండు. ఈ ప్రజెంట్ టూ త్రీ డేస్ కూడా సెర్లాక్స్ వద్దంట. కానీ ఈయననైతే ఇట్లా చేతులు ఎత్తుకొని పని చేయాల్సి వస్తుంది. నిన్న కూడా బావి దగ్గరికి పోయిండు. ఒడ్లు నిన్న అన్ని సంచులలో ఎత్తినాం కదా, బయట వాతావరణం కూడా కొంచెం చేంజ్ అయింది. మళ్ళీ వర్షం పడ్డదనుకో మేము చేసిన కష్టం మొత్తం వృధా అవుతుంది. ఇక అందుకని చెప్పేసి బావి దగ్గరికి పోయిండు, బండ మీదకి ఒడ్లన్నీ తీసుకొని వచ్చి ఇంటికాడ పెడతామని చెప్పేసి. మళ్ళీ వర్షం పడితే అవన్నీ తడిచిపోతాయి, మళ్ళీ ఎండ పోసుకోవాలి, మళ్ళీ కష్టం అవుతుంది అని చెప్పేసి ఆయన అడిగి పోయిండు. ఇక నేను క్రియాంశ్ బాబుని ఎత్తుకొని ఇంట్లో మెల్లమెల్లగా చిన్న చిన్న పనులు చేసుకుంటా ఉన్నా.
గుడ్ ఈవినింగ్ రా. అయిపోయిందా స్కూల్? మరి రేపు హాలిడే ఉందా? అలాగ ఉందా స్కూల్? హాలిడేనా? హోంవర్క్ ఇచ్చిరా ఏమన్నా? ఎన్ని రోజులు అవుతుందిరా నువ్వు వారం మొత్తం పోయినావు కారా? ఈ వారం మొత్తం పోయినావు కారా? ఈ వీక్లో డుమ్మనే కొట్టలే కదా? కొడతా అన్నావు కానీ కొట్టనీయలే కదా? గ్రేటరా నా నేను. ఫైవ్ దగ్గరకు వచ్చేసింది. ఇల్లంతా నిజంగా ఎవరు లేకపోయినా బోర్డు బోర్డు. ఏం చేస్తున్నావు? ఇల్లు ఉడుస్తున్నావా? ఇవన్నీ ఉతికినాయా? తోమినాయా?
తోమిని సదురుదామని చెప్పేసి ఈడ పెట్టిన, కానీ ఆయన ఎత్తుకోవడము ఎత్తుకోవడము అదే పని సరిపోయింది.
చుక్కలు చూపించింది ఈరోజు అయితే, నార్మల్ కాదు అసలు.
ఏమో నాకు
మామూలుగా ఏడిపిస్తాడేమో అనుకున్నాం కానీ ఈరోజు అయితే చుక్కలే చూపించిండు ఏకంగా పొద్దున్న నుంచి.
కానీ పాపం ఆయనకి
అంటే ఆయన అవస్థ అలాంటిదిలే పాపం, చాలా ఘోరంగా. అంటే అవును,
మనకేం తెలుసు చెప్పు, మన కథలు మనం పడ్డాము. అంటే హాస్పిటల్కి అటు తిరగడం ఇటు తిరగడం అన్నీ చేసినాము.
మనం చేయాల్సిన పని
కాకపోతే ఇప్పుడు మళ్ళీ ఒకసారి తీసుకుపోతే ఆయనకి స్టమక్ పెయిన్ ఉందా, మళ్ళీ స్టార్ట్ చేస్తున్నారు.
మళ్ళీ స్టార్ట్. ఏ బాబు ఊరుకో,
దగ్గర ఖచ్చితంగా ఎవరన్నా ఒకరు ఉండాల్సి వస్తుంది. ఏడున్న పని ఆయన అసలు సిరిసి వచ్చేవారికి ఇల్లు కూడా సదిరి పెడదాం ఈరోజు అని అనుకున్నా, కానీ ఆయన నన్ను సదిరి పెడుతున్నాడు.
ఎక్కడున్న సామాన్లు అక్కడనే ఉన్నాయి, ఎట్లున్నది అట్లే ఉంది. ఆయన వెనకడే ఉండడం అయింది ఈరోజు అయితే.
మళ్ళీ అదో మళ్ళీ ఏడుస్తున్నాను. నాని తమ్ముడు నానిపిరా.
సో నిన్నటి వీడియోలో చాలా కామెంట్లు ఏంటంటే, ఫామ్ హౌస్ మీదేనా? ఆ ఫామ్ హౌస్ మీరు ఎప్పుడు కట్టుకున్నారు? ఆ ఫామ్ హౌస్ రెంట్ ఎంత? ఒకవేళ రెంట్ అయితే రెంట్ ఎంత? ఇంకోటి ఆ చెట్లు ఎవరు పెట్టిరు? ఇంకా చాలా క్వశ్చన్స్ ఉన్నాయి కదా. యాక్చువల్లీ ఫామ్ హౌస్ని ఆరు నెలల ముందు అమ్మ ఉన్నప్పుడే తీసుకున్నాం. ఎందుకంటే బయట షూటింగ్ అమ్మ చేతి పోచమ్మ చేతి వంటలో షూటింగ్ చేయాలంటే చాలా డిస్టర్బెన్స్ అవుతుంది బయటికి పోతే. ఎందుకంటే పొలంలో దగ్గర బయట పని చేసుకునే వాళ్ళు ఉంటారు కదా, ఈ వాళ్ళందరూ చాలా డిస్టర్బ్ అవుతుంది వాళ్ళ వల్ల. ఏంటంటే ఎవరు బావి కాడికి పోదామన్నా కూడా వాళ్ళ బావి దగ్గర వాళ్ళ పని వాళ్ళకే ఉంటుంది. ఇక మనం పోయి వాళ్ళని డిస్టర్బ్ చేసుడు అవుతుంది. వాళ్ళు మాట్లాడుకోలేరు చక్కగా, లేకపోతే ఇంకా ఏదైనా పని చేసినా కూడా సౌండ్ వస్తూ ఉంటుంది. అట్లా డిస్టర్బ్ అయింది. ఎందుకంటే ఒక నాలుగైదు వీడియోలు చూసినాం, ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క ప్లేస్ చేంజ్ చేసినాం. యాక్చువల్లీ ఒక దగ్గర మన ఒక షెడ్ ఉండే, ఆ షెడ్ దగ్గర ప్లాన్ చేసి ఉండే. ఇక ఆ షెడ్ ఎప్పుడు కోళ్ళ ఫామ్కి సంబంధించిన షెడ్ అది. ఇక కోళ్ళు చికి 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 ఎట్లా వస్తుంది కోళ్ళ ఫారం పక్కన సౌండ్, ఘోరంగా సౌండ్ వస్తుంది. ఆ కోళ్ళు జర వెళ్ళిపోయినప్పుడే వీడియో తీస్తుంటే ఇక మళ్ళీ నెల దాకా రెండు నెలలేమో టైం పడుతుంది ఒక బ్యాచ్ వెళ్ళిపోవాలంటే. ఆ బ్యాచ్ అయిపోయేదాకా మళ్ళీ ఖాళీ కూర్చోవాల్సి వస్తుంది. అందుకని చెప్పేసి ఆడికెళ్ళి షిఫ్ట్ చేసి కళ్ళం దగ్గర పెట్టినాం చిన్నమామల ఇక్కడ. ఆడనేమో ఇంకో సైడ్కి ఆపోజిట్ సైడ్ ఆడ కూడా అదే ఉంది, సేమ్ డిస్టర్బెన్స్ అయింది. అందుకని చెప్పేసి ఇవన్నీ లొల్లిలొద్దు, మంచిగా చెట్లు ఉన్నాయి, ప్లస్ అరటి చెట్లు ఉన్నాయి, అన్నీ మనకు అనుకూలంగా ఉంటుంది. మన ఇంటి పక్కన అంటే ఇంటికి దగ్గర చాలా దగ్గర ఇంటి పక్కనే ఉంది కాబట్టి డిస్టర్బెన్స్ ఉండదు కాబట్టి ఈయనే తీసుకుంటే బాగుంటుంది అని చెప్పేసి అది ఫామ్ లీజుకి తీసుకున్నాం, టూ ఇయర్స్కి తీసుకున్నాము. అది చెట్లు అవన్నీ మేము ఏం పెట్టలేదు అందులో, ఎట్లున్న చెట్లు అట్లా ఉన్నాయి. మామిడి తోటతో పాటు ఈ ఫ్రూట్స్ చాలా ఉన్నాయి కదా, అవన్నిటితో పాటు మొత్తం లీజుకి తీసుకున్నాం. టూ ఇయర్స్ వరకు లీజ్ ఉంది అది అగ్రిమెంటు. సంవత్సరానికి వచ్చేసి నలభై వేలు. అయితే ఇప్పుడు ఫస్ట్ ఇయర్లో కొంచెం అడ్వాన్స్ అయితే పే చేసి ఉంటుంది. ఇక దానికి సంబంధించిన వీడియో అయితే ఇది. రెంట్ వచ్చేసి ఫార్టీ థౌసండ్. దానివల్ల యూజ్ ఏముందంటే మనకు మెయిన్ యూజ్ అయితే పోచమ్మ చేతి వంటకు వీడియోస్ తీసుకోవడం కోసమే తీసుకున్నాం దాన్ని. ఇక ఫ్రూట్స్ వస్తున్నాయి కాబట్టి తెంపుకోవాల్సి వస్తుంది, తినాల్సి వస్తుంది. ఇంకా అప్పుడప్పుడు ఇక చెట్లు మొత్తం దాని మెయింటెనెన్స్ కూడా మొత్తం మనమే చూసుకోవాలి. ఇప్పుడు బయట ఆల్రెడీ ఒక మెయింటెనెన్స్కి ఒక వ్యక్తిని పెట్టారు, ఆయన టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఏమో పర్ ఈ మంత్ ఛార్జ్ చేస్తుండే. ఇక అది ఎందుకు రిస్క్ అని చెప్పేసి మేమే చేసుకుందామని చెప్పేసి ఆయన తీసేసి ఇప్పుడు మేమే చేసుకుంటున్నాం. ఆ ఊడవడం కానీ, చెట్లకు నీళ్ళు పెట్టడం కానీ, ఇంకా ఏదైనా పని ఉన్నా కూడా మేమే చేసుకుంటాం. ఆ బోర్ వేయడం కానీ ప్రతి ఒక్కటి దానికి సంబంధించి మొత్తం మేమే చూసుకుంటాం. ఇక మా మేము ఉంటున్నాం. ఒకవేళ ఆయన తాళం ఇచ్చి ఉంటే మనకు బాబు నాకు లోపల పడుకోబెట్టి పైన మనం బయట మనం వీడియో తీసుకునే ప్ర అంటే ఆ వెసులుబాటు ఉంటుంది కాబట్టి ప్లాన్ చేద్దాం అనుకున్నాం. కానీ రేపు సండే కదా, ఒకవేళ కుదిరితే రేపు తీయాలి. ఇంకోటి ఏంటంటే బాబు కొంచెం డైజెషన్ ప్రాబ్లం అయింది, ఎక్కువ పడుకోలేకపోతుండు. ఏడు ఎక్కువ ఏడవడం వల్ల ఈరోజు కూడా వీడియో చాలా కొంచెం తీయడం జరిగింది. ఎందుకంటే హాస్పిటల్కి ఇంటికి హాస్పిటల్కి ఇంటికి త్రీ త్రీ టైమ్స్ తిరిగినాం. ఏంటంటే ఆయనకు డైజెస్ట్ కాలేదు. మొన్న చెప్పిన ఏదో చెప్పినట్టుగా మీరే ఉగ్గుకు సంబంధించి ఆ ఉగ్గు పెట్టేసరికి స్ట్రక్ అయిపోయింది అందులోనే. ఇక తంటాలు పడి అది బయటికి వెళ్ళగొట్టేసినాం, అయిపోయింది. ఇప్పుడైతే ఓకే, టీకే బాగానే ఉండు. ఇక ఇంకొక చిన్న మెడిసిన్ ఉంది, వంటి వాడు మెడిసిన్ తీసుకురావాలి. ఇక ఇప్పటి వీడియో అయితే ఇంతే, లాంగ్ లేదని చెప్పి జర బాధపడొద్దు, ఇబ్బంది పెట్టొద్దు, సరేనా? Bye bye.